హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇక్కడ మీకు చెప్పే విషయం ఏమిటంటే, ఇంకా నేను మొన్న లాంగ్ వీడియోలో చెప్పాను కదా మ్యారేజ్కి వెళ్ళాలనేసి నంద్యాలకు రిటర్న్ అయితే వచ్చేసాం మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అని. కానీ పెళ్ళి అయితే పోస్ట్ పోన్ అయితే అయ్యిందండి. ఇంకా పెళ్లి కొడుకు ఉన్నాడు కదా, తను వెడ్డింగ్ కార్డ్స్ పంచడానికి వెళ్ళి కొద్దిగా ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కదా ఫ్రెండ్స్, ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఆ కొద్దిగా ఎండ తీవ్రత ఎక్కువై ఎండ దెబ్బ తగిలి తనకి హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. అందుకోసం అయితే మ్యారేజ్ అయితే పోస్ట్ పోన్ చేశారు. ఇంకా మేము మ్యారేజ్కి వెళ్ళేది ఉంది కదా అనేసి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం తెచ్చుకోలేదనమాట. మళ్ళీ వెళ్ళిపోతాం కదా, వేస్ట్ అయిపోతే పెళ్ళికి వెళ్ళి మళ్ళీ ఊరైతే వెళ్తాం అమ్మ వాళ్ళ ఊరు. అందుకోసమే వెజిటేబుల్స్ ఏం తీసుకొచ్చుకోలేదు. కానీ ఇంకా పెళ్ళి పోస్ట్ పోయిన్ పోస్ట్ పోన్ అయిందనేసి ఇంకైతే వెళ్ళి మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇంకా ఉన్న రెండు మూడు రోజులు వండుకొని ఇంకా మా ఆయనకు కూడా ఉంటాయి అనేసి, ఇంకా మా ఆయన అయితే రాడు కదా, వచ్చిన ఒక రోజు ఉంటాడు, మళ్ళీ డ్యూటీ ఉందనేసి వచ్చేస్తాడు. ఇంకా ఆయనకు వండుకోవడానికి కూరగాయలు అయితే తెచ్చాను. ఇంకా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని డ్యూటీ చేసే టైం సరిపోవట్లేదు పాపం. ఇంకా అందుకే నేనే తెచ్చిపెట్టాను అనమాట. ఏమేమి తెచ్చానంటే కూరగాయలు చూడండి. ఇంకా ఆకుకూరలు అయితే ఏం తీసుకురాలేదు, మా ఆయనకు ఆకుకూరలు వండుకోవడానికి రాదు, వెజిటేబుల్స్ ఉంటే కర్రీస్ చేసుకుంటాడనమాట. చూడండి ఇంకా ఏమేమి తీసుకొచ్చానంటే టమోటాలు రెండు కేజీలు అయితే తెచ్చాను. ఇంకా మనం అంటే ఒక కేజీ తెచ్చుకున్నాం, మళ్ళీ పోయి తెచ్చుకుంటాం, ఇంకా మా ఆయన తెచ్చుకోలేడు కదా అనేసి రెండు కేజీలు టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇంక ఈ కొత్తిమీర అల్లం అయితే పేస్ట్ చేసి పెడతాను, ఇంకా తను వాడుకుంటాడనమాట కర్రీస్లోకి. ఇంకా అలాగే దోసకాయలు, ఇంకా మనం ఎండాకాలం దోసకాయలు తినాలి కదా, చలవ చేస్తుంది. మనం మ్యాంగోస్ వేడి చేసేట్టు తింటున్నాం కాబట్టి చలవ చేసేట్టు కూడా తింటే మనకి అది ఇది సెట్ అవుతుంది అనమాట. ఇంకా మొత్తం వేడివే తిని చల్లగా తినకుంటే మనకి బాడీ ఎక్కువ హీట్ అయిపోతుంది. అందుకోసమే దోసకాయలు కూడా తింటారనేసి ఒక కేజీ దోసకాయలు అయితే తెచ్చాను. ఇంకా ఇవైతే మ్యాంగోస్ పచ్చడి కోసం, ఆయనకు మ్యాంగో పచ్చడి అంటే చాలా ఇష్టం, రోట్లో రుబ్బిందంటే ఇంకా ఇష్టం అన్నమాట. ఇంకా ఇవైతే పిల్లలకి బఠానీలు, ఇంకా బెండకాయలు, బీరకాయలు, ఇంకా అన్నీ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొచ్చాను. ఎందుకంటే అదే కొద్దిగా సగం వండుకొని సగం మా ఆయనకు పెట్టిపోతాననేసి. చూడండి ఇంకా మా పిల్లల ఫేవరెట్ ముల్లంగి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ముల్లంగి సాంబార్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఇక్కడ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తింటారండి మా పిల్లలు, ఒక్క వంకాయ తప్ప. అది వంకాయ గుత్తి వంకాయ చేస్తే తింటారు, మామూలు వంకాయ కర్రీ వేసి సరిగ్గా తినరనమాట. వెజిటేబుల్స్ అయితే మా పిల్లలు అయితే బాగా తింటారండి. ఎందుకు కొందరు పిల్లలు తినరు అది ఇది అంటారు కదా, నేను మా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. వెజిటేబుల్స్ మాత్రం ప్రతి ఒక్కటి తింటారు బాగా ఇష్టంగా. వాళ్ళు ఇష్టంగా తినేదంటే బెండకాయ, క్యారెట్, ముల్లంగి ఎక్కువ ఇష్టపడతారు. అన్నీ కూడా తింటారు కానీ ఎక్కువ అవి ఎక్కువ బాగా తింటారు అన్నమాట.
నాన్న నీట్.
ఇంకా ఇవైతే బుడంకాయలు పప్పు కోసం. ఇవి మేము చిన్నప్పుడు ఉత్తవి తినేవాళ్ళం కట్ చేసుకొని, చాలా బాగుంటాయి టేస్ట్. ఎప్పుడన్నా ఇవి బుడంకాయలు తిన్న వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి ప్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మునక్కాయలు అండి, ఇంకా మునక్కాయలు కంపల్సరీ మా ఇంట్లో మునక్కాయలు చెప్పాను కదా, సాంబార్ కంపల్సరీ ఉంటుంది. మునక్కాయలు కూడా బాగా తింటారు. ఇంకా ఒక ఇరవై రూపాయలు మునక్కాయలు అయితే తీసుకొచ్చాను. ఇంకా నిమ్మకాయలు, ఇంక ఇవి మట్టికాయలు, దొండకాయలు, క్యారెట్, ముల్లంగి అన్నీ అయితే తీసుకొచ్చాను. కొన్ని కొన్ని వండుకొని కొన్ని ఇంకా మా ఆయనకు పెట్టేసి వెళ్ళిపోతాను అన్నమాట. చూడండి ఇంక ఈ మామిడి పళ్ళు, మామిడి పళ్ళు అయితే మార్కెట్లో ఏడ చూడు మామిడి పళ్ళు, మామిడి పళ్ళు, మామిడి పళ్ళు, మామిడి పళ్ళు. ఇంక ఇవైతే రసాలు అంటాయి, ఏవో చిన్న పళ్ళు బాగుంటాయమ్మ అంటే ఒక కేజీ అయితే తీసుకొచ్చాను. రసాలు స్వీట్ చక్కెరలాగా చాలా బాగుంటాయి అంటే ఒకసారి చూద్దాం టేస్ట్ చేద్దాం అనేసి అయితే తీసుకొచ్చాను. ఇంక ఇవి ఎలా ఉంటాయో టేస్ట్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ప్రెండ్స్. ఓకే ప్రెండ్స్, ఉంటా మళ్ళా. ఇంకా పెళ్ళికొడుకు హెల్త్ బాగాలేదు కదా, పెళ్ళికొడుకు హెల్త్ బాగయ్యి మళ్ళీ పెళ్లి డేట్ త్వరగా ఫిక్స్ చేయాలని అందరూ ఆశీర్వదించండి, తన హెల్త్ బాగుండాలనేసి. ఓకే ప్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you.